హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ వీడియోలో శ్రీగిరి గారు అడిగారు కదండి, గోల్డ్ కొనుక్కోవడం బెస్టా లేదంటే చీటీ కట్టడం బెస్టా అని చెప్పేసి అడిగారండి. అంటే నా అభిప్రాయమే అడిగారండి. వివరంగా గోల్డ్ కొనడం బెస్టా లేదా చీటీ బెస్టా అనేది నాకు తెలిసినటువంటి కొన్ని టిప్స్ అయితే నేను చెప్తానండి. అంటే నా అభిప్రాయం కూడా చెప్తాను. తర్వాత మీరు ఆలోచించుకుని మీకు ఏది బెస్ట్ అని చెప్పి అనిపిస్తే మీరు చీటీ కట్టుకోవాలనుకుంటే చీటీ కట్టుకోండి, లేదంటే గోల్డ్ కొనుక్కోవాలి అనుకుంటే గోల్డ్ కొనుక్కోండి. ఇవన్నీ కూడా చిన్న చిన్న ఐడియాస్ మాత్రమేనండి. నచ్చితే ఫాలో అవ్వండి, లేదంటే వదిలేసేయండి. మనం మన టాపిక్లోకి వెళ్ళే ముందు ఈ ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే వీడియోలో ఐడియాస్ కనుక మీకు నచ్చుతున్నట్లయితే వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియోని మరింత ముందుకు తీసుకెళ్ళండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియోలో ఐడియాస్ కనుక బాగుండి మీ అందరికీ నచ్చుతుంది, ఎంతో కొంత యూస్ఫుల్గా ఉంటుంది అని చెప్పేసి మీరు అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. ఇక ఆలస్యం కాకుండా మనం మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాము. కొత్త ఉదయంలో సరికొత్త ఆశలతో మరొక రోజులోకి మనందరికీ స్వాగతం అండి. మరి ఇవాళ మన టాపిక్లోకి అయితే వెళ్ళిపోదామండి. ఆల్రెడీ చెప్పాను కదండి, గోల్డ్ కొనడం బెస్టా లేదంటే చీటీ కట్టడం బెస్టా అని చెప్పేసి. ఇలా మీ అందరికీ అర్థం అవడం కోసం ఒక పట్టిక రూపంలో అయితే రాశానండి. నాకు తెలిసినటువంటి కొన్ని టిప్స్ అనుకోవచ్చు, ఐడియాస్ అనుకోవచ్చు, లేదా నా అభిప్రాయం అనుకోవచ్చు, కొన్ని అయితే రాశాను. అవి ఏంటి అనేది మీ అందరితో షేర్ చేస్తానండి. గోల్డ్ కొనడం, అలానే చీటీ కట్టడం, ఇలా రెండు కూడా ఒక పట్టిక రూపంలో రాశాను కదండి. అందులో ఫస్ట్ది వచ్చేసి గోల్డ్ కొనడం గురించి చూద్దాము, తర్వాత చీటీ కట్టడం గురించి చూద్దామండి. గోల్డ్ అనేది ఎప్పటికీ విలువ తగ్గదండి. మనం చూస్తూనే ఉన్నాం, మన చిన్ననాటి నుండి కూడా గోల్డ్ విలువ అనేది ఎప్పటికీ తగ్గదు, ఎప్పటికీ కూడా పెరుగుతూనే ఉంటుందండి. ఉదాహరణకి నా చిన్నప్పుడు ఎంత ఉందో నాకు తెలియదు, కానీ నేను గోల్డ్ కొనడం అయితే 3600 రూపాయలతో స్టార్ట్ చేశానండి 1 గ్రాము. ఇప్పుడు ఆల్మోస్ట్ 10,000 కూడా దాటింది కదా మొన్న ఈ మధ్యలో. కాబట్టి గోల్డ్ రేట్ అనేది ఎప్పటికీ విలువ అయితే తగ్గదు. అలానే బంగారం అనేది అవసరానికి యూజ్ అవుతుంది, అతి అవసరానికి యూజ్ అవుతుందండి. ఏదైనా చిన్న అవసరం వచ్చిందనుకోండి, తీసుకెళ్లి బ్యాంకులో తాకట్టు పెట్టుకుని డబ్బులు తెచ్చుకుంటాం. అత్యవసరం వచ్చిందనుకోండి, అదే బంగారాన్ని అమ్మేసుకుని డబ్బులు చేసుకుంటాం, అంతే కదా. మన తెలుగువారి సాంప్రదాయం కాదు కాదండి, మన భారతీయ సాంప్రదాయంలోనే బంగారానికి పెద్దపీట ఉంది. అది పెళ్ళిళ్ళకి కావచ్చు, ఫంక్షన్లకు కావచ్చు, ఖచ్చితంగా మనకి ఆడపిల్లలకి పెట్టుబడి కింద కూడా బంగారాన్ని పెడతారు. పెట్టుబడి అంటే అదేనండి, లాంఛనాలో ఏదో అంటారు కదా, అదనమాట. అంటే మా సైడ్ ఎక్కువ పెట్టుపోతలు అంటామన్నమాట. పైగా ఆడవాళ్ళకి ఇది సేఫ్ పెట్టుబడి కదండి బంగారం అనేది. చాలామందికి ఇన్వెస్ట్మెంట్ అంటేనే ఆడవాళ్ళకి పెద్దగా తెలియని వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళు కూడా ఎక్కువగా బంగారాన్ని కొంటూనే ఉంటారు. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే.
కాకపోతే బంగారాన్ని వస్తువు రూపంలో కొనేటప్పుడు VA GST అనేది రెండు కూడా కట్టాల్సి ఉంటుంది. మనం బంగారం తరతరాల నుండి చూస్తూనే ఉన్నామండి. తరతరాలకి కూడా చెక్కు చెదరకుండా అలానే ఉంటుంది కదా. తర్వాత మనం ఏదో కరిగించి వేరే మోడల్ లాంటివి చేయించుకుంటాం, కానీ ఎప్పటికీ చెక్కు చెదరనటువంటి ఆభరణం ఏదైనా ఉంది అంటే అది బంగారమే కదండి. పైగా బంగారం రేటు తరతరాల నుండి కూడా పెరుగుతూనే ఉంది కదా. బంగారాన్ని మనం వస్తువు రూపంలో తీసుకోవాలి అంటే గోల్డ్ స్కీమ్ కట్టి వస్తువు రూపంలో తీసుకుంటామండి. ఎందుకంటే VA అనేది తగ్గుతుంది కాబట్టి. అలానే వస్తువులు ఇప్పట్లో అవసరం లేదు, పిల్లలు ఎదిగిన తర్వాత చేయించుకోవాలి అనుకున్న వాళ్ళు గోల్డ్ కాయిన్స్ రూపంలో కానీ బిస్కెట్ ముక్కల రూపంలో కూడా కొనుక్కుంటూ ఉంటారు. లేదు బంగారం వస్తువులకు కాకుండా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద వాడుకునే వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళు కూడా బిస్కెట్ల రూపంలో, గోల్డ్ కాయిన్స్ రూపంలో కూడా కొనుక్కునే వాళ్ళు ఉంటారు. అలానే ఇప్పుడు డిజీ గోల్డ్ అని మ్యూచువల్ ఫండ్స్లో SIP లాగా గోల్డ్కి కట్టడమని ఆన్లైన్లో కూడా బంగారం బిస్కెట్లు, బంగారం కాయిన్స్ కూడా కొనుగోలు చేయొచ్చండి. కాకపోతే అవి కొంచెం జాగ్రత్తగా కొనుక్కోవాలి. మనం ఆన్లైన్లో కొనుక్కునేటప్పుడు ఒకటికి 10 సార్లు ఆలోచించుకుని చూసుకుని కొనుక్కోవాలన్నమాట. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. ఇప్పుడు చీటీ చూద్దామండి. చీటీ అంటే ఒక డిసిప్లిన్గా, అంటే ఒక పద్ధతిగా ప్రతి నెల కూడా ఒక ఫిక్స్డ్ అమౌంట్కి సేవ్ చేయడానికి ప్రతి నెల కట్టేది. ఇది అందరికీ తెలిసినటువంటి విషయమే. అలానే చీటీ వల్ల ఏంటంటే మనకి ఒకేసారి లప్సంలో అమౌంట్ అనేది వస్తుంది. ఉదాహరణకండి, ప్రతి నెల కూడా 1000 రూపాయలు చీటీ కడుతున్నారనుకోండి, 10 నెలలకి మనకి 10,000 రూపాయలు చీటీ అవుతుంది, అంతే కదా. అదే 5,000 చీటీ కడుతున్నారనుకోండి, 20 నెలలు కడుతున్నారనుకోండి, 20 నెలలకి 10,000 చీటీ అవుతుంది, అంతే కదా. అలానే మనకి అప్పటికప్పుడు మనీ అవసరమైతే ఆ చీటీని పాట పాడేసి మనం ఆ అమౌంట్ని తీసుకోవచ్చండి. మనకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు మనం చీటీ వలన అమౌంట్ అయితే తీసుకోవచ్చు అనమాట. అలానే మనకి ఏదైనా అవసరం ఉంది అనుకుందామండి. ఉదాహరణకి ఏ బండో కొనుక్కోవాలి, అలాంటప్పుడు మనం ముందే చీటీ వేసుకుంటే కరెక్ట్గా మనం అంటే ఒక 5 నెలల్లో బండి కొనాలనుకుంటున్నామండి. అప్పుడు మనం ముందే చీటీ వేసుకున్నాం అనుకోండి, 5వ నెలలో చీటీ పాడేసుకుని బైక్ అయితే కొనుక్కోవచ్చు. కాకపోతే అనుకున్నంత పాట రాకపోవచ్చు, కనీసం కొద్దో గొప్ప అమౌంట్ అయితే వస్తుందన్నమాట. లేదు చివరి వరకు ఉండి చీటీ కట్టి ఆ తర్వాత బైక్ కొనుక్కుందాము అనుకుంటే అప్పుడు పూర్తి అమౌంట్ వస్తుంది. కాకపోతే వాళ్ళు వాళ్ళ కమిషన్ తీసుకుని మిగిలిన అమౌంట్ ఇస్తారు కదండి. అది మనం దృష్టిలో పెట్టుకుని చీటీ అనేది వేసుకోవచ్చు. ఇదేంటంటే షార్ట్ టర్మ్ గోల్స్కి అయితే బాగా ఉపయోగపడుతుందండి. ఎందుకంటే 10 నెలలకి చీటీ కట్టుకోవచ్చు, 20 నెలలకి కట్టచ్చు, 2 సంవత్సరాలకు కట్టచ్చు. ఇలా మన అవైలబిలిటీని బట్టి మనం చక్కగా చీటీ అనేది కట్టుకోవచ్చు. అదే గోల్డ్ అనుకోండి, లాంగ్ టర్మ్లో పెరుగుతుంది. షార్ట్ టర్మ్లో అంత వేగంగా గోల్డ్ రేట్ పెరగకపోవచ్చు. కానీ చీటీ అనుకోండి, షార్ట్ టర్మ్లో ఏదైనా గోల్ అనుకుంటే కనుక ఆ గోల్ మనకి తీరడానికి సక్సెస్ఫుల్గా మనకి చీటీ అనేది యూజ్ అవుతుందన్నమాట. ప్రతి నెల కొంచెం కొంచెం అమౌంట్ కట్టి ఒక పెద్ద అమౌంట్ అయితే సేవ్ చేస్తాం కదా చీటీలోనే.
అంటే ఆల్రెడీ ఇందాక చెప్పాను కదండి, ఒక 1000 రూపాయలు ఉదాహరణకి చీటీ అనుకుందాము. ప్రతి నెల మనం 1000 రూపాయలు చీటీ కట్టినట్లయితే 10,000 రూపాయలని అయితే మనం 10వ నెలలో తీసుకోవచ్చు, కమిషన్ పోను. కాకపోతే చీటీ వేసేటప్పుడు ఏంటంటే నిజంగా మనకి తెలిసిన వాళ్ళు, మంచి వాళ్ళు, లేదా ఏదైనా కంపెనీలో వేస్తున్నాము చీటీ అంటే అది ట్రస్టెడ్ చీటీ కంపెనీ అయి ఉండాలండి. కాబట్టి చీటీలు వేసేటప్పుడు చాలా జాగ్రత్తగా వేయాలి. అలానే చిన్న చిన్న చీటీలు కూడా వేయచ్చు. జాగ్రత్తగా మనకి మనీ ఇస్తారా ఇవ్వరా అనేది 1కి 10 సార్లు ఆలోచించుకుని చీటీ అనేది చూసుకుని వేసుకోవాలండి. బంగారం కూడా అంతేనండి. అది 916 హాల్ మార్క్ ఉందా లేదా ఇలాంటివన్నీ కూడా చూసుకునే బంగారాన్ని కూడా కొనుక్కోవాలన్నమాట. ఈ రోజుల్లో ఎవరిని నమ్మడానికి లేదండి. కాబట్టి ఎవరైనా సరే బంగారం కొనుక్కునేటప్పుడైనా చీటీ వేసేటప్పుడైనా 1కి 10 సార్లు ఆలోచించుకోవాలి. ఇప్పుడు నా అభిప్రాయం చెప్పమన్నారు కదండి, చీటీ బెస్టా బంగారం బెస్టా అంటే దేని నియమాలు దానికి ఉన్నాయి. చీటీ కట్టుకున్న బెస్టే, బంగారం కొనుక్కున్న బెస్టేనండి. నేను ఇప్పుడు కొన్ని పాయింట్స్ అయితే మీ అందరికీ షేర్ చేశాను కదండి. దీన్ని బట్టి మీరు ఆలోచించుకోండి, అసలు చీటీ కొనడం బెస్టా లేదంటే బంగారం కొనడం బెస్టా అనేది. నేనైతే ఉదాహరణకు చెప్తున్నానండి. ఇక్కడ ప్రతి నెల మీరు ఒక 5,000 సేవ్ చేశారనుకోండి, 2,500 మీరు గోల్డ్ చీటీ కట్టుకుంటూ రండి. అప్పుడు 11 నెలలకి మీకు గోల్డ్ వస్తువు అనేది తీసుకోవచ్చు. అలానే 2,500 మామూలు రెగ్యులర్గా మీరు చీటీ అన్నారు కాబట్టి ఆ చీటీ కట్టుకుంటూ వచ్చారనుకోండి, మీకు 10 నెలలకే 25,000 అయితే మీ చేతిలో ఉంటాయి. అప్పుడు మీరు అడిగినట్టు ఇటు చీటీ కట్టుకున్నట్టు ఉంటుంది, అలానే ఇటు గోల్డ్ తీసుకున్నట్టు ఉంటుంది. కాకపోతే మీరు వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు కూర్చుని మంచిగా ఆలోచించుకోండి. దీని గురించి గొడవలు కానీ తగ్గులు కానీ ఏం పెట్టుకోని అవసరం లేదండి. ఎందుకంటే మన చేతుల్లో ఉన్నది కదా, మనమే ఆలోచించుకుని చక్కగా ఒక ప్లాన్ ప్రకారం ఒకే మాట ప్రకారం వెళితే చీటీ వేసుకున్నా మంచిదే, గోల్డ్ కొనుక్కున్నా మంచిదేనండి. మరొక ఉదాహరణ అండి. ఇప్పుడు మీరు ప్రతి నెల 2,000 సేవ్ చేశారనుకోండి, 1,000 రూపాయలు గోల్డ్ స్కీమ్ కట్టారనుకోండి, మీరు 11,000 కడతారు. ఒక నెల బోనస్తో 12,000 గోల్డ్ వస్తువు అయితే తీసుకుంటారు. ఇది ఉదాహరణకేనండి, మీకు అర్థం అవడం కోసం చెప్తున్నాను. అదే 1,000 రూపాయలు చీటీ కట్టారనుకోండి, 10 నెలల్లో మీకు 10,000 అనేది, అంటే వాళ్ళ కమిషన్ పోను 10,000 అనేది మీ దగ్గర అమౌంట్ అయితే ఉంటుంది. ఈ విధంగా కూడా చక్కగా ప్లాన్ చేసుకోవచ్చండి. లేదు అన్నారనుకోండి, మీ హస్బెండ్ చీటీయే కడదాము అన్నారనుకోండి, చక్కగా చీటీకే వెళ్ళిపోండి. మీరు ఇంట్లో సేవ్ చేసినటువంటి మనీ ఉంటాయి కదా, కనీసం నెలకు ఒక 500 1,000 రూపాయలు సేవ్ చేస్తారు కదా, వాటిని మీరు ఒక 5,000 10,000 అయ్యేంత వరకు సేవ్ చేసి 10,000 అనుకోండి 1 గ్రామ్ గోల్డ్ వస్తుంది, 5,000 అనుకోండి హాఫ్ గ్రామ్ గోల్డ్ వస్తుంది కదా. అలా మీరు ఒక అమౌంట్ అయ్యేంత వరకు ఎదురు చూసి అప్పుడు మీరు బంగారం అయితే కొనుక్కోవచ్చు. మీకు ఖచ్చితంగా బంగారం కొనాలి అన్న ఆశ ఉంటే కనుక ఈ విధంగా ట్రై చేయొచ్చండి.
ఏం చేసినా ఇంట్లో గొడవలు కొట్లాట్లు లేకుండా చక్కగా ఆలోచించుకుని ఒక నిర్ణయం అయితే తీసుకోవాలండి. ఏమండి, ఏదైనా మన ఫ్యామిలీకే కదా. ఇటు చీటీ కట్టినా మన కుటుంబానికే, బంగారం కొనుక్కున్నా మన కుటుంబానికే. కాబట్టి అది దృష్టిలో పెట్టుకుని ఫ్యామిలీలో ఉన్నటువంటి సఖ్యతను పోగొట్టుకోకుండా చక్కగా మాట్లాడుకుని మీకు ఏది మంచిది అనిపిస్తే ఆ నిర్ణయం అయితే తీసుకోండి. మరి మీకు అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నానండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు ఉంటాను. Thank you for watching. Bye.